హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ప్రతి వంటలో నా రెసిపీస్లో మీకు meditation ఎలా చేయాలో చెప్తూ ఉంటాను కదా. ఇప్పుడు meditation ఎలా చేయాలో ఇక్కడ నేను చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇలాగ మనం ఎక్కడైనా సరే మంచం మీద కూర్చోవచ్చు, కుర్చీలో కూర్చోవచ్చు, కిందన బాసిమట్టం వేసుకొని కూర్చోవచ్చు. కంఫర్టబుల్గా మన బాడీకి ఎంత కంఫర్ట్గా ఉండాలంటే బాడీని అసలు మనం అలుపు ఇవ్వద్దు. చక్కగా హాయిగా కూర్చొని పద్మాసనం వేసుకొని కుర్చీలో కూర్చుంటే ఇలా కాళ్ళు క్రాస్ చేసుకోవాలి. ఇలా మామూలు మన కింద కూర్చుంటే ఇలా బాసిమట్టం వేసుకోవాలి. ఇలా వేళల్లో వేళ్ళు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కళ్ళు మూసుకోవాలి, కళ్ళజోడు ఉంటే పక్కన తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగ మన ఉచ్ఛ్వాస నిశ్వాసన గమనిస్తూ, సహజంగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసన గమనిస్తూ కళ్ళు మూసుకొని ఉండడమే ధ్యానం అంటే. మన లోపలికి మనము ప్రయాణం చేయడమే ధ్యానం అంటే. మన అంతరంగంలోకి ప్రయాణం చేయడమే ధ్యానం అంటే. ఈ ధ్యానం వల్ల ఈ ధ్యానం మనకి ఏం చేస్తుందంటే సర్వ భోగకారిణిది, మనకు అన్ని భోగాల్ని ఇస్తుంది. సర్వరోగ నివారణి, మనకున్న రోగాలన్నీ తగ్గిస్తుంది. ఇది కర్మ, మన కర్మలన్నీ దగ్ధం చేస్తుంది ఈ ధ్యానం చేయడం వలన. సైంటిఫిక్ రీజన్ అంటే ఏంటంటే ఈ ధ్యానం చేయడం వల్ల మన బాడీలోకి ఆక్సిజన్ అంతా మన పార్ట్స్ అన్నిటికీ సహజంగా జరిగే ఉచ్ఛ్వాస, మన మామూలు పనిలో ఉంటే అంత ఆక్సిజన్ తీసుకోలేము. ధ్యానం మనం అబ్జర్వ్ చేసిన వలన మనం కరెక్ట్ అయిన ఆక్సిజన్ ని మన బాడీకి అంతా పంపిస్తాము. దానివల్ల మనం చాలా ఆరోగ్యవంతంగా అవుతాము. ఎట్లా ధ్యానం చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, వేళల్లో వేలు పెట్టుకున్నాను, కాళ్ళు క్రాస్ చేసుకున్నాను, కళ్ళు మూసుకుంటున్నాను, శ్వాసను గమనిస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనిస్తున్నాను. అలాగే మన వయసు, ఎవరి వయసు ఎంతో అన్ని నిమిషాలు ఫార్టీ వన్ డేస్ ధ్యానం కంపల్సరీ చేయాలి. అప్పుడు మీకే తెలుస్తుంది మీ మీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. శ్వాసను గమనించడమే ధ్యానం అంటే. వేరే పని చాలా సులువైన ప్రక్రియ ఇది. శ్వాసను గమనిస్తూ ఉండడమే ధ్యానం అంటే. ఇంక మీరు ఏం చేయవలసిన పని లేదు. ఏమైనా ఆలోచనలు వస్తే మళ్ళీ మన శ్వాస మీదకి వచ్చేయాలి. ఇంక వేరే పని ఏం చేయక్కర్లేదు. ఎన్నో అద్భుతాలను మనం పొందుతాము ఈ ధ్యానం వల్ల ఫ్రెండ్స్. పిల్లలు చేస్తే చాలా మేధాశక్తి పెరుగుతుంది, పెద్దవాళ్ళ చేత చాలా ఆరోగ్యవంతంగా ఉంటారు. మన పనుల్లో ఒక ఏమంటారు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది మనం చేసే పనిలో. అట్లా చాలా చాలా లాభాలు ఉంటాయి ఈ ధ్యానం చేయడం వల్ల. ఒకటి రెండు కాదు, ఎవరికి వాళ్ళు చేస్తే వాళ్ళు అనుభవించవచ్చు. ఒకటి ఇది అది అని నేను చెప్పలేను. నా జీవితంలో నేనైతే ఎన్నో పొందాను ఈ meditation వల్ల. మన చేతిలో ఒక దుర్గాదేవికి ఆయుధం ఎట్లా ఉంటుందో మన చేతిలో ఈ ధ్యానం అనే ఆయుధం అనేది ఉంటుంది. ఏది అనుకుంటే అది చేయగలుగుతాము ఈ ధ్యానం వల్ల ఫ్రెండ్స్. మీరు కూడా చేస్తారని, మీరు కూడా చాలా శక్తివంతులు అవుతారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay friends, bye.
మీకు ఏమైనా డౌట్స్ అనిపిస్తే కామెంట్ రూపంలో నాకు పెట్టండి, మీ డౌట్స్ తీరుస్తాను. ఎట్లా ధ్యానం చేయాలి ఏంటి నేను చెప్తాను friends. Okay friends, okay friends like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రేపు మరొక నేను రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. Okay friends, bye friends. Me Rajani Jai Kumar. Okay friends, bye.